హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు విజయాభైనాయ ఛానల్ అందరికీ ప్రైజ్ దలాడ్ అందరు బాగున్నారా ఈరోజు లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఇది ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఎక్కడికి వెళ్ళాము అంటే అబుదాబిలోనే ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తా ఉన్నారు అదే వరల్డ్ ఫిరారీ వర్డ్స్ जो नहीं समझ में आ रहा वो नहीं कीजिए नेक्स्ट कीजिए नेक्स्ट करना है वो नहीं करना है नेक्स्ट जिसको नहीं करना है वो छोड़ के नेक्स्ट वाले में चले जाइए लेकिन एटलीस्ट आप जितना मैक्सिमम ग्रैब कर सकते हैं कीजिए लास्ट मोमेंट तक वेट नहीं करो हाँ की ओके मैं इधर घूम रहा हूँ चल रहा हूँ और जब जाने का टाइम हुआ तो मेरा ये भी राइड रहता है ये भी राइड रहता है ये कर लेता हूँ ये कर लेता हूँ ऐसा नहीं टेम्पल छूट जाएगा अदरवाइज हम लोगों का टेम्पल का टिकट है अगर टेम्पल छूटा तो वो फिर हम लोग क्योंकि दोबारा नहीं आ रहे हैं आप तो अभी तो हम कभी कर नहीं पाएंगे एंड टेम्पल इज रियली वेरी ब्यूटीफुल आई रिकमेंड जिन लोगों ने मॉस्क देखा मॉस्क तो खूबसूरत है भी खूबसूरत है तो टेम्पल भी जाएंगे है सेवन फोर्टी पे हमारा लास्ट एंट्री है और यहाँ से हाफ एन आवर लगता है टेम्पल जाने के लिए 6:30 हम लोगों को कैसे भी निकलना है अगेन आई रिपीट जिनको भी राइड्स करना है फर्स्ट राइड फिनिश करके देन आप लोग एक्सप्लोर कीजिए प्लीज आपके लेफ्ट साइड में आपको एक रेड कलर का रूफ दिख रहा होगा रेड कलर आप रोलर कोस्टर तो देख सकते हैं यहाँ से दिख रहा रहेगा चलता हुआ हाँ वो कुछ छोटा है वो आगे जो है उसका फ्लाइंग एस नाम है फ्लाइंग एस फ्लाइंग एस और ये जो है आपको जो अभी गया उसका जीटी चैलेंज जो छोटा वाला जीटी चैलेंज है देन फ्लाइंग एस एस देन उसके बाद में टर्बो बीच में रेड बीच में बना हुआ है वो आपको टर्बो टावर टावर है इफ यू सी फ्रॉम द गूगल मैप आपको ये रेड कलर का रूफ दिखता है सो so इनका पूरा रूफ रेड कलर है एक लोगो में उसके ऊपर फरारी लिखा हुआ है ये पूरे वर्ल्ड में सिर्फ एक ही, ही है सिर्फ जो है एक ही फरारी पार्क बनाया फरारी कंपनी ने धाबी में पूरे वर्ल्ड में एक ही है। and फरारी इज फॉर लग्जरी कार्स नाउ इट विल बी ऑन योर राइट हैंड साइड हम लोग पहुंचने वाले हैं रेडी रहिए है। और बाहर खड़े होकर के फोटो लेने में थोड़ा ज्यादा टाइम वेस्ट नहीं कीजिए एंड सेकंड थिंग आपके साथ में सिर्फ आप पानी का बॉटल लेके जा सकते हैं खाने पीने का कोई भी सामान नहीं चाहिए आपके पास में चॉकलेट्स या डेट्स कुछ भी है आप कैरी नहीं कर सकते अंदर प्लीज वाटर बॉटल ही कैरी कीजिए जिसको भी लेना आगे फ्रिज से पानी का बॉटल लेके जा सकता है ఫెరారీ వరల్డ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది ఇవి చేసి అబుదాబిలో ఉంది ఇది మేము దుబాయ్కి వచ్చి ఇది ఫోర్త్ డే డే వన్ డే టూ డే త్రీ మీరు చూడండి వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇంకా యంగ్స్టర్స్ కూడా మా ఐజాక్ వచ్చింటే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసిందని అనుకున్నాము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫెరారీ వరల్డ్ ఎంట్రన్స్ లోపల మాల్స్ ఉన్నాయి దానికి సంబంధించిన టీషర్ట్స్ టాయ్స్ ఉన్నాయి ఇంకా కార్డ్స్ ఉన్నాయి అబుదాబీలో ఉన్నాం ఇప్పుడు ది ఫేమస్ పెరారీ పెరవరి చూడైజాగ్ చూస్తున్నాం నాన్న మేము ఏది చేయట్లేదు అక్కడ పక్కన షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి ఎంట్రీ టికెట్ అనుకుంటా కదా ఇక్కడ అబుదాబిలో ఫెరారీ వరల్డ్ చాలా ఫేమస్ ఇది టూ థౌజండ్ టెన్లో ఇది ఓపెన్ చేశారు ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రోలర్ కోస్టర్ ఇక్కడ ఉందన్నమాట ఈ పా ఈ పార్కులో ఫార్టీకి పైగా రైడ్లు ఉన్నాయి చాలా బాగుంటుంది ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయచ్చు ఇది రెడ్ కలర్లో ఉంటుంది ఫెరారీ వరల్డ్ మొత్తం రూఫ్ పైన వాక్ చేయొచ్చు ఇలా చాలా రైడ్స్ ఉన్నా మాకైతే ఒక్కటి మాత్రం బాగా నచ్చింది ఇంకా ఏమీ ట్రై చేయలేదు ఇది ఒక్కటి ట్రై చేసేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది క్యూలో బాగా అనిపించింది కార్ డ్రైవింగ్కి వెళ్దాము అని నేను మౌని ఇద్దరం వెళ్ళాము నేను మీకు ఫస్ థర్డ్ వీడియోలో పరిచయం చేశాను కదా తను నేను ఈ రైడ్కి వెళ్ళాము మొత్తం ఈ పార్క్ అంతా చూడాలనంటే నాలుగు నుంచి ఆరు గంటల వరకు పట్టవచ్చు అని చెప్పారు నేను లాంగ్ నుంచి చూపించాను కదా ఈ కార్లో వెళ్ళాలి అని అనుకుంటున్నామని ఇప్పుడు దగ్గరకైతే వచ్చేసాము ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు తర్వాత ఇంకా మాటార్ని వచ్చేస్తుంది వీళ్ళు ఎంత బాగా నేస్తున్నారో చూడండి పిల్లలైతే చాలామంది ఉన్నారు ఆల్మోస్ట్ ఫారినర్సే ఎక్కువ ఉన్నారు పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళ పేరెంట్స్ని వదిలేసి ఇంకా పైన అది చూపిస్తూ ఉన్నాను చూడండి రోలర్ కోస్టర్ లాగానే ఇదొకటి చాలా బాగున్నాయి లోపల ఇంకా తను జింబాంబే అమ్మాయి చాలా బాగా మాట్లాడించింది కొంతమంది పిల్లలు అయితే ఎంత బాగుంటారో కదా అందుకోసం నేను మామని వన్ అవర్ క్యూలో నిల్చున్నాము ఇదిగో ఈ కార్ రైడ్ కోసం ఇప్పుడు మాట్లాడని వచ్చింది యాక్చువల్గా అయితే నాకు ఓపికే లేదు నేను ఏ రైడ్స్కు రానని చెప్పాను మౌనికి మౌని కోసమని ఈ రైడ్కి వచ్చాను నేను బట్ అయితే నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను Hola, hola, మనకు ట్రైన్ ఇలాగా ఉంటుంది వెళ్ళడానికి ట్రాక్స్ అలానే ఉంది ఈ కార్కి అక్కడ నిలబడి ఫోటో తీపిచ్చుకుందాం అనుకుంటే వాళ్ళు అలో లేదని చెప్పారు ఇంకా సరే అని వచ్చేసాం నీళ్ళలో వన్ అయింది పోగదు

ఫ్రంట్ నుంచి ఒక లుక్ వస్తుంది బ్యాక్ కలర్ వేయండి డిఫరెంట్ వచ్చింది ఫైనలీ అయిపోయింది వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము లేదు వచ్చేసినాము ఇంకా ఆడ దిగేది వన్ అవర్ నుంచి వెయిట్ చేసి ఫైవ్ మినిట్స్ లో ఫైవ్ కూడా అయిందా లేదా అంతే త్రీ మినిట్స్ లో వచ్చేసాము ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేము మమ్మల్ని ఎంట్రన్స్ గేట్ దగ్గరికి రమ్మన్నారు అక్కడికైతే వెళ్తా ఉన్నాము ఇప్పుడు ఒక వన్ అవర్ మమ్మల్ని ఎతికారంట అంటే చాలా పెద్దది ఇది వరల్డ్ ఫెరారీ వరల్డ్ ఇంకా అందరం కలుసుకొని ఇంకా బయటకైతే అయితే వచ్చేసాము చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఇక్కడ సో ఇప్పుడే రూమ్కి వచ్చాము పదకొండున్నర అయింది ఇప్పుడు ఇండియా టైం అయితే ఒకటి పది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ డే ఫైవ్ వీడియో వస్తుంది కమ్మింగ్స్